హైదరాబాద్ దూరదర్శన్ కేంద్రంలో పదవీ విరమణ చేసిన ముగ్గురు అధికారులకు సంస్థ సిబ్బంది ఘనంగా వీడ్కోలు తెలిపారు. దూరదర్శన్ కేంద్రంలో కార్యక్రమాల అధిపతి PV Satyanarayana, senior technician SP Chennaiah, L D C S P Narasimha Narasimha Reddy మూడు దశాబ్దాలకు పైగా సేవలు అందించి పదవీ విరమణ చేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో కేంద్ర అధిపతి deputy director general N V Ramana, వార్తా విభాగం అధిపతి డైరెక్టర్ న్యూస్ డాక్టర్ రాహుల్ గౌలికర్, వివిధ విభాగాల అధికారులు, సిబ్బంది పాల్గొని రిటైర్ అయిన ముగ్గురి సేవలను ప్రశంసించారు. వారితో తమకు ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. అలాగే పదవీ విరమణ చేసిన పివి సత్యనారాయణ, ఎస్పి చెన్నయ్య, ఎస్వి నరసింహారెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ తమ సర్వీస్లోని అనుభవాలను గుర్తు చేసుకున్నారు.
గారు సత్కరిస్తారు.
రిటైర్ అయ్యి మళ్ళీ ఈ రో- ఈ క్ష ఈ సందర్భంగా విచ్చేసిన ప్రతి ఒక్క సభ్యులకి, వేరే ఆ, కేంద్రాల నుంచి వచ్చిన సభ్యులకి ప్రత్యేక శుభాభివందనాలు. అట్ the last ఇక్కడ అందరూ ఉండి అందరూ గ్రాటిట్యూడ్ తెలపడానికి అందరూ ఏకమయ్యి మనకు ప్రత్యేకంగా వీళ్ళకి thanks and gratitude తెలపడం వచ్చినందుకు thanks, thank you very much. ఈ ముగ్గురికి ప్రత్యేకంగా ప్రత్యేక ప్రత్యేకమైన వ్యక్తులు, వాళ్ళ వాళ్ళ పరిధిలో చాలా వరకు పర్ఫార్మర్స్. చాలామంది చాలా చక్కగా చెప్పారు. రాహుల్ సార్ హెస్ గివెన్ నా చాలా మాటలు మేము అనుకుంటాం, రోజు మాట్లాడుకుంటాను మాటలు he has already told. దానికి తగ్గట్టు అమరు గారు of course best speaker of the whole arena. So what I mean finally I will reiterate and whatever my experiences and what are my observations with their quality of thing from their I mean వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాల్సినవి, మనం ముందు తీసుకెళ్సినవి.
పొగడ్తకి ప్రశంసకి మధ్య ఉన్న తేడా. పొగడ్తంటే అతిశయోక్తులు, మోస్ట్లీ అబద్ధాలు. Like most of you talked about me, అవన్నీ పొగడ్తలు అంటే అబద్ధాలు. ప్రశంస అంటే genuine appreciation, well done my boy అని భుజం తట్టడం. అట్లాంటివి ఒకటో అరా ఉన్నాయి. వాటినే ఈరోజు నా సన్మానంగా భావించి స్వీకరిస్తున్నాను. దూరదర్శన్ యాజ్ అన్ ఆర్గనైజేషన్ ఎన్నో ఆపర్చునిటీస్ ఇచ్చింది మాకు. సర్వీస్ పరంగా కాకపోవచ్చు, ఎందుకంటే ఒక గోల్డెన్ ఎరాలో జాయిన్ అయ్యాం మేము. ఎన్నో ఆపర్చునిటీస్, ఎన్నో మెమరీస్ ఉన్నాయి. ఎన్నో ఓబీస్కి అంటే ఇప్పుడు సాధ్యం కాదు. ఆ రోజుల్లో ఫర్ ఎగ్జాంపుల్ మొదటి సంవత్సరం నుంచి బ్రహ్మోత్సవాలకు వెళ్ళటం, ఇట్లాంటివి ఎన్నో గోల్డెన్ మెమరీస్ నేషనల్ ఇంటర్నేషనల్ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేయటం. And D D Telangana Parivar, that is all of you.
A very happy and healthy times ahead. Thank you.
కానీ అన్నీ భరిస్తూ నా తల్లి చేసిన ప్రార్థన, నా తల్లి చేసిన త్యాగ ఫలము ఈ స్థితిలో నేను ఉన్నాను అంటే ఎంత గొప్ప దినమో చూడండి. దేవుడు ఎంత మమ్మల్ని ఆశ్రయించాడో. ఒక పొజిషన్లో ఒక ఇప్పుడు దేవుడు ఒక విధంగా అనుకు అనుకుంటే వెల్ ఆల్మోస్ట్ అంటే మరీ వెల్ కాకుండా దేవుడు అంత విధంగా ఆశీర్వదించాడు, మంచిగా దీవించాడు. మా తల్లి చేసిన కృతజ్ఞ భావంతోనే నేను, నా తమ్ముళ్ళు, నా మా అన్నగారు కానీ, మా తమ్ముళ్ళు, నా కుటుంబం కానీ, నేను కూడా.